అందరికీ నమస్తే అండి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రంలో గడిచిన 5 ఏళ్లలో జరిగిన లిక్కర్ స్కామ్ మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేస్తే ఆ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం దర్యాప్తు చేస్తున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. సో నేను ఇప్పుడు అంటే కారులో బయట ఉన్నాను, నేను హైదరాబాద్లో ఉన్నాను, జర్నీలో ఉన్నాను. పక్కన ఆగి, ఇదంతా ఖాళీ ప్లేసలే, పక్కన ఆగి వీడియోలు చేస్తున్నాను. సో దీనిలో ఎవరు కూడా తప్పులు ఎతకొద్దు, అంటే కొంతమంది మరీ వికృతంగా కామెంట్ చేసే వాళ్ళ కోసం చెప్తున్నా, తప్పులు నెగిటివ్స్ వెతకొద్దు. నేను చెప్పేదంతా కూడా సిట్ దర్యాప్తు ఆధారంగానే చెప్తున్నాను. సో ఎందుకంటే ఒక షాకింగ్ అంశం బయటకు వచ్చింది. అది బంగారం కూడా ముడుపులుగా తీసుకున్నారంట డిస్టిలరీస్ నుంచి. గత 5 ఏళ్లలో దాదాపుగా 400 కోట్ల విలువైన బంగారాన్ని ముడుపులుగా తీసుకున్నారంట. సో ఆ బంగారం ఎక్కడ ఉంది అంటే ప్యాలెస్లో ఉంది అని ఈరోజు ఈనాడులో రాశారు. కొంచెం ఎక్స్క్లూజివ్గా రాశారనమాట ఈనాడులో. గత 5 ఏళ్లలో దాదాపుగా 400 కోట్ల బంగారం వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవడం, అదేమో తాడేపల్లి ప్యాలెస్కి చేరింది అనేట్టు రాసుకొచ్చారు. అది ఎక్కడెక్కడ ఎలా అనేది కూడా ఇచ్చారు. సో వాసుదేవ్ రెడ్డి గారు ఉన్నారు కదా, బేవరేజెస్ కార్పొరేషన్ లిమిటెడ్ ఎండీగా ఉన్నారు కదా అప్పట్లో. సో ఆయన కారులో దొరికాయంటండి, బంగారం కొనుగోలు చేసిన స్లిప్పులు ఆయన కారులో దొరికాయంట. కేసులో పోలీసులు విస్తృతంగా గాలింపులు చేపట్టిన క్రమంలో వాహనంతో పాటు ఆయన సన్నిహితులలో తనిఖీలు చేసినప్పుడు బంగారం కొనుగోళ్లకు సంబంధించిన స్లిప్పులు, రసీదులు దొరికాయి. ఎవరైనా గ్రాములు తులాల మేరకు బంగారం కొంటారు, కానీ కిలోల లెక్కను కొనడం ఏంటని కూపిలాగ్గా అది డిస్టిలరీస్ దగ్గరకు దారితీసింది. అంటే కిలోలు కిలోలు బంగారం కొన్నారు. అసలు ఈ బంగారం ఎక్కడ కొన్నారు, ఎవరు కొన్నారు అనేది సిట్ దర్యాప్తులో కొంచెం ఆసక్తికరమైన అంశాలు బయటకు వచ్చాయి. అందులో ఏంటంటే ఎవరెవరు కొన్నారు అనేది ఒకసారి చూస్తే, మ్యాన్షన్ హౌస్ అందరికీ తెలిసిన బ్రాండ్ కదా. సో దీన్ని తయారు చేసేది తిలక్ నగర్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ అనమాట. సో ఆ తిలక్ నగర్ ఇండస్ట్రీస్ నుంచి ఒక్కొక్క కేసుకు 20% చొప్పున కమిషన్ తీసుకున్నారంట. సుమారుగా 280 కోట్లు ముడుపులు తీసుకున్నారంట. సో దీనిలో అంటే 196 కోట్లు బంగారం రూపంలోనే ముడుపులు తీసుకున్నట్టుగా సిట్ గుర్తించింది. తిలక్ నగర్ ఇండస్ట్రీస్ వారు పద్మావతి జ్యువెలరీ షాప్ దగ్గర సుమారుగా 107 కోట్ల విలువైన బంగారం తీసుకున్నట్టుగా రసీదులు, ఆధారాలు సిట్టుకు దొరికాయి. అలాగే తాయల్ ఎంటర్ప్రైజెస్ వాళ్ళ దగ్గర సుమారుగా 85 కోట్ల విలువైన బంగారం తీసుకున్నట్టుగా స్లిప్పులు దొరికాయి. అలాగే సోనా చాందీ జ్యువెలర్స్ దగ్గర 3.5 కోట్లు, ఉదయ్ జ్యువెలరీ ఇండస్ట్రీస్ దగ్గర 80 లక్షలకు విలువైన బంగారం కొన్నారనమాట. ఎంత వికృతమండి, ఎంత దారుణమండి. ఏమనంటే ఆధారాలు ఉన్నాయా అని అడుగుతారు. ఆధారాలు సిట్టుకు లేకుండానే ఇలా రాస్తారండి ఓపెన్గా. వాళ్ళు ఎక్కడ కొన్నారు, ఎంత కొన్నారు, ఏ తేదీని కొన్నారు అనే కూడా రిసిప్ట్లు ఉన్నాయి. అంతంత కేజీలు కేజీలు ఏమంటే ఎవరైనా కొనుక్కుంటే గ్రాముల్లో కొనుక్కుంటారు, తులాల్లో కొనుక్కుంటారు, కాసుల్లో కొనుక్కుంటారు. మ్యాక్సిమం ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయితే మ్యాక్సిమం వెళ్తే ఒక 200 గ్రాములు కొంటే కొంటారు. 200 నార్మల్ ఫ్యామిలీ అయితే ఒక 20 గ్రాములు కొంటే ఎక్కువండి, 30 గ్రాములు కొంటే ఎక్కువండి, లేదు 50 గ్రాములు 100 గ్రాములు, లేదు బాగా రిచ్ అనుకుంటే ఏ పెళ్ళిళ్ళో అలాంటి ఏమైనా జరుగుతున్నప్పుడు ఒక పావు కేజీ కొంటే కొంటారు, అర కేజీ కొంటారు. కానీ దాదాపుగా 10 కిలోలకు పైగా ఒకసారి, 18 కిలోలు ఒకసారి, 4.5 కిలోలు ఒకసారి కొన్నారు అంటే మామూలు విషయం కాదు కదా. కిలోలు కిలోలు ఎక్కడికి వెళ్ళింది? మేబీ ఓబులాపురం మైనింగ్ కేసులో గాలి జనార్దన్ రెడ్డి గారు అరెస్ట్ అయినప్పుడు అప్పట్లో ఆయన ఇంట్లో బాత్రూమ్ కూడా బంగారంతో చేస్తారు, మంచం కోళ్ళు కూడా బంగారంతో చేస్తారు, సోఫాలు కూడా బంగారంతో ఉంటాయని అప్పట్లో ఫోటోలు బయటకు వచ్చాయి కదా. సో మేబీ ప్యాలెస్లో కూడా, అంటే ఈ మద్యం ముడుపుల్లో అంతిమ లబ్ధిదారు ఎవరైతే ఉన్నారో ఆ అంతిమ లబ్ధిదారు యొక్క ప్యాలెస్లో కూడా బాత్రూమ్ కమ్మోడ్లు, బాత్ టబ్లు ఇవన్నీ కూడా మేబీ బంగారంతో చేయించారేమో అని అనుమానిస్తోంది సిట్, అనుమానిస్తోంది. సో ఈ ఆలోచన ఏ మాఫియాకు రాదండి. ఢిల్లీ, జార్ఖండ్ తదితర రాష్ట్రాల్లో కూడా మద్యం కుంభకోణాలు జరిగాయి. అక్కడ కూడా భారీగా ముడుపులు తీసుకున్నారు. కానీ మ్యాక్సిమం అక్కడ జరిగింది ఎంత? 100 కోట్లు, 150 కోట్లు, 200 కోట్లే మ్యాక్సిమం. కానీ ఇక్కడ మాత్రం వికృతంగా దోపిడీ సొమ్ము ఏ విధంగా దారి మళ్లించారు, ఏ రూపంలో దారి మళ్లించారు, ఎక్కడెక్కడ ఆస్తులు కొన్నారు, ఎవరెవరి కంపెనీల్లో పెట్టుబడులుగా పెట్టారు, సినిమాలు ఎక్కడెక్కడ తీశారు అనేది చూశారు. 2019లో 10 గ్రాముల బంగారం 40,000 ఉంటే 2023లో అది 70,000కు చేరింది. ప్రస్తుతం 97,000 ఉంది. 2019 నుంచి 2024 మధ్య మద్యం మాఫియా ముడుపుల రూపంలో తీసుకున్న బంగారం ధర ఇప్పుడు భారీగా పెరిగిందనమాట. అంటే చూడండి, 100 కోట్లు ముడుపులు తీసుకుంటే 100 కోట్లు 100 కోట్లుగానే ఉంటుంది, పెరగొచ్చు పెరగకపోవచ్చు. కానీ బంగారం రూపంలో ముడుపులు తీసుకుంటే 100 కోట్లు విలువైన బంగారం తీసుకుంటే ఇప్పుడు బంగారం ధర డబల్ అయింది 2019 నాటికి ఇప్పటికి. అంటే వాళ్ళు 100 కోట్ల రూపంలో బంగారం ముడుపులు తీసుకుంటే ఇప్పుడు 200 కోట్ల విలువైన బంగారం వాళ్ళ దగ్గరకు వచ్చిందనమాట. సో అది సిట్టు ప్రాథమికంగా గుర్తించింది. అయితే ఇప్పుడు ఈ బంగారం ఎక్కడుంది, ఎవరి ప్యాలెస్లోకి వెళ్ళింది అనేది సిట్టు కొంచెం లోతుగా దర్యాప్తు చేస్తోందన్నమాట. సో ఇది అమ్మో మామూలు కుంభకోణం కాదు ఇది. ఇంకా లోపలికి వెళ్ళే కొద్దీ సంచలనాలు బయటకు వస్తున్నాయి. Thank you.